హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Alekhya world. ఈరోజు ఈ వీడియోలో అవతార్ మెహర్ బాబా వారి రెండు వందల అరవై ఒకటవ మెహర్ ప్రేమిక సహవాస్ మెహర్‌స్ధాన్ కొవ్వూరులో జరిగిందండి. పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున విశాఖపట్నం సెంటర్ వారి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాన్ని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురాబోతున్నాను.
Krishna Bhagavan, Krishna Bhagavan, Meher Baba Bhagavan.
Krishna Bhagavan, Krishna
Krishna Bhagavan, Krishna Bhagavan, Krishna Bhagavan, Meher Baba Bhagavan. Allah Bhagavan, Allah Bhagavan, Allah Bhagavan, Meher Baba Bhagavan. Baba Bhagavan, Baba Bhagavan, Baba Bhagavan, Meher Baba Bhagavan.
మళ్ళీ పాట పాడతారా?
Avatar Meher Baba की जय। अवतार मेहर बाबा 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 की जय।
ఎగురుతోంది ఎగురుతోంది మెహరు పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహరు పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. సప్త భూమికల చిహ్నం, సప్త ఉపాధుల రూపం, సప్త భూమికల చిహ్నం, సప్త ఉపాధుల రూపం, సగుణ బ్రహ్మ సంకేతం, సప్తవర్ణ పతాకం, సగుణ బ్రహ్మ సంకేతం, సప్తవర్ణ పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహరు పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. ఎల్ల కాలముల మీతో ఏకమై ఉన్నానని, ఎల్ల కాలములు మీతో ఏకమై ఉన్నానని, అందరిపై ప్రేమ మీద అవతరించి వచ్చానని, అందరిపై ప్రేమ మీద అవతరించి వచ్చానని, ఆధ్యాత్మిక స్వాతంత్రం అందరూ పొందాలని స్వాగతం ఇస్తోంది మెహరు పతాకం, స్వాగతం ఇస్తోంది మెహరు పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహరు పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. సకల జనుల ఆహ్వానం, సకల జీవ గమ్యస్థం, సకల జనుల ఆహ్వానం, సకల జీవ గమ్యస్థం, సకల యోగముల సారం, సత్య ప్రేమ సందేశం, సకల యోగముల సారం, సత్య ప్రేమ సందేశం, ఇస్తోంది ఇస్తోంది మేరు పతాకం, గగనసీమ నుండి.
అవతార పతాకం, అవతార పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహరు పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. విశ్వసోదర న్యాయం, విశ్వమెల్ల కళ్యాణం, విశ్వసోదర న్యాయం, విశ్వమెల్ల కళ్యాణం, శాశ్వత సౌఖ్యానికి శాంతి చిహ్నము, శాశ్వత సౌఖ్యానికి శాంతి చిహ్నము. ఎగురుతోంది ఎగురుతోంది మెహరు పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం, అవతార పతాకం.
వైజాగ్ బాబాని పుష్పమాల చేయడానికి ఆహ్వానిస్తున్నాం.
అమ్మా
జై బాబా.
దండ లేడీస్ ఇప్పుడు రమ్మనండి. దండ వేయడానికి బయట దండ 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 వేయడానికి అందరూ దండ
అవతార్ మెహర్ బాబా అవతార్.
मेहर बाबा की जय। अवतार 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 मेहर बाबा की जय।
ఇప్పుడు బాబా ప్రేయర్స్ జరుగుతాయి. అందరూ కూడా ప్రస్తుతానికి లోపల దర్శనానికి ఎవరు అందరూ బయటకు వచ్చిన తర్వాత ప్రార్థన అయిన తర్వాత తిరిగి ప్రార్థన చేద్దాం. అవతార్ మెహర్ బాబా కీ జై.
నీవు ఆదియు అంతమును లేనివాడు, అద్వయుడవు, నిరుపమానుడవు, నీ ప్రమాణమెవ్వరు ఎరుంగనిది. నీవు వర్ణము, నామము, రూపము, గుణములు లేనివాడు. నీవు అపరిమితుడవు, గంభీరుడవు, ఊహాతీతుడవు, భావనాతీతుడవు, సహస్రుడవు, నాశము లేనివాడు. నీవు అవిభాజ్యుడు. దివ్య చక్షువులతో గాని నిన్నెవ్వరూ చూడజాలరు. నీవు ఎల్లప్పుడూ ఉంటివి, నీవెల్లప్పుడూ ఉన్నావు, నీవెల్లప్పుడూ ఉందువు. నీవు అంతటను గలవు, నీవు అన్నింటా ఉన్నావు. మరి నీవు అంతటికి అన్నింటికీ ఆవరణ. నీవు ఆకాశము,
నీవు నిత్యుడు, అవ్యక్తుడు, అన్ని భూమిలను అన్ని భూమిలకు అతీతుడు. నీవు మూడు లోకములలో ముల్లోకములకు ఆవలముగా ఉన్నావు. నీవు అగోచరుడు, స్వతంత్రుడు. నీవు సృష్టికర్త, ప్రభులకు ప్రభుడు, అందరి మనస్సులను హృదయములను ఎరిగినవాడు. నీవు సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు. నీవే అనంత జ్ఞానము, అనంత శక్తులు, అనంత ఆనందములు. నీవు జ్ఞానసాగరుడు, సర్వజ్ఞుడు, అనంత జ్ఞాని, త్రికాల వేది, జ్ఞానమే నీవు, సర్వదయాళుడు, నిత్య శుభంకరుడు. నీవు ఆత్మలకెల్లా అనంత గుణ విశిష్టుడు. నీవు సత్య జ్ఞాన ఆనందముల మూలముడు. నీవే సత్యబ్రహ్మము, ప్రేమ మహాసాగరుడు. నీవు పురాణ పురుషుడు, సర్వోత్తముడు. నీవు ప్రభుడవు, పరమేశ్వరుడు. నీవు పరుడవు, పరాత్పరుడు. నీవు పరబ్రహ్మము, అల్లా, ఇలాహి, యజ్దాన్, అహురు మజ్దా, ప్రీతముడైన భగవంతుడు. నీవు ఈశ్వరుడు, త్రికైక ప్రభువు. ఓం పరబ్రహ్మ పరమాత్మ లా యజ్దాన్, లా ఇలా ఇల్లిల్లా ఓ గాడ్ ఫాదర్ ఇన్ హెవెన్. పరమ దయానిధి ఓ ఈశ్వర, మా పాపములన్నింటినీ మేము పశ్చాత్తాపడుతున్నాం. అసత్యము, అధర్మము, అపవిత్రము అగు మా ప్రతి తలంపునకు మేము పశ్చాత్తాపడుతున్నాం. పలికి ఉండరాని పలికిన ప్రతి మాటకును, చేసి ఉండరాని చేసిన ప్రతి చేతకును మేము పశ్చాత్తాపడుతున్నాం. ప్రేరేపింపబడిన ప్రతి పనికి, ప్రతి మాటకును, ప్రతి తలంపునకు, ద్వేషముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికి, ప్రతి మాటకును, ప్రతి తలంపునకు మేము పశ్చాత్తాపడుతున్నాం. ముఖ్యముగా కామముతో కూడిన మా ప్రతి తలంపునకు, కామ ప్రేరితమగు మా ప్రతి చేతకును, పలికిన ప్రతి అమృతమునకు, సమస్త కపట వంచనమునకు, ఆడి తప్పిన ప్రతి వాగ్దానమునకు, సమస్త పరనిందలకు, పరోక్ష నిందలకు మేము పశ్చాత్తాపడుతున్నాం. ముఖ్యముగా కూడా పరులకు నాశనమనగూర్చినట్టి మేము చేసిన ప్రతి పనికి, ఇతరులకు బాధ కలుగజేసిన మేము ఆడిన ప్రతి మాటను, చేసిన ప్రతి చేతను, ఇతరులకు బాధ కలుగవలెనని మేము కోరిన ప్రతి కోరికకు మిక్కిలి పశ్చాత్తాపడుతున్నాం. దయానిధి ఈశ్వర, మేము చేసిన ఈ పాపములన్నింటినీ క్షమింపవేడుకొనుచున్నాం. తలపులలో, మాటలలో, చేతలలో నీ ఇష్టానుసారము చేయజాలక నిరంతరము విఫలులమవుతున్న మమ్ములను క్షమింప వేడుకొనుచున్నాం. ప్రియ దైవమా, నిన్ను అధికారికంగా ప్రేమించుటకు ఇంకనూ అధికముగా నీకు ఒకరంతటి అర్హత కలుగునంత వరకు మరియు మరియు నిన్ను అధికముగా ప్రేమించుటకు మాకందరకు సహాయం చేయి. మరియు చిట్ట చివరి వరకు బాబాను దృఢముగా పట్టుకొని ఉండుటకై మాకందరకు సహాయం చేయి. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతం మెహర్ ప్రభు కీ జై.
అవతార్ మెహర్ బాబా.
అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.